నమస్తే అండి. ఇప్పుడు చూపించే ఐటమ్స్ అన్నీ మాకు సంక్రాంతికి ఏదో ఒక రూపంలో గిఫ్ట్గా వచ్చాయండి. మీకు కూడా ఇలాంటివి వస్తుంటాయా? వస్తుంటే మీరు ఎలా మేనేజ్ చేస్తున్నారు? ఎలా సర్దుకుంటున్నారు? ఎలా వీటిని ఉపయోగిస్తారు? ఈ అడ్డాలన్నీ ఎలా మేనేజ్ చేసుకుంటారో ఒక్కసారి నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఇదైతే జ్యూస్ జార్ అండి. డ్రెస్ సర్కిల్లో మా వారికి ప్యాంట్లు కొన్నప్పుడు ఇచ్చారు. మొన్న సంక్రాంతికి ఏది కొన్నా కొంచెం అమౌంట్ అయినా ఏదైనా ఖచ్చితంగా ఫ్రీ గిఫ్ట్ అయితే ఇస్తున్నారు. డ్రెస్ సర్కిల్ వాళ్ళు ఇచ్చారు మా వారి ప్యాంట్లకి. హాట్ బాక్సులు అన్నీ కూడా మా వారి షాప్కి వచ్చాయండి. అంతకుముందు అయితే యూజ్ చేసే వాళ్ళేమో కానీ ఇప్పుడు హాట్ బాక్సులు వాడేవాళ్ళు కూడా ఎక్కడా కనిపించట్లేదు, నైంటీ పర్సెంట్. నేనైతే ఎప్పుడు వాడలేదండి. ఎప్పటికప్పుడు టిఫిన్ కావాలంటే అప్పటికప్పుడు వేడిగా చేసి పెట్టడమే కానీ హాట్ బాక్స్లో అయితే స్టోర్ చేయలేదు. ఇది కూడా మా వారి షాప్కి వచ్చిందేనండి. ఈ కప్పులు అయితే కిచెన్కి యూజ్ అవుతాయని అనుకుంటున్నాను, కాంటే ప్యూర్ వైట్ ఇచ్చారు. అది ఎంతవరకు మనం ఉంచుకోగలమో నాకైతే అర్థం కాలేదు, చూడాలి. ఇది వచ్చి నెల్లూరు సిఎంఆర్ ఉంది కదండి, దాని కింద ఆర్ నైన్ థౌజండ్ ఉంది. ఆర్ నైన్ థౌజండ్లో మా వారు ప్యాంట్లు కొన్నప్పుడు ఇచ్చారు. ఇవైతే క్వాలిటీ అంత బాగాలేవు, అంటే ఏమైనా స్టోర్ చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేదానికి అలా బాగున్నాయండి బౌల్స్ అయితే. ఇది వచ్చి డ్రెస్ సర్కిల్ వాళ్ళేనండి, మా అబ్బాయి ప్యాంట్లు కొన్నప్పుడు ఇచ్చారు. ఇది యూజ్ అవుతుందని అనుకుంటున్నాను, కాంటే వెజిటబుల్ కట్టర్ ఇది ఎలా కట్ చేస్తుంది ఏంది క్వాలిటీ ఎలా ఉందైతే నేను ఇంకా చెక్ చేయలేదు, చెక్ చేయాలండి. కట్ చేస్తే మాత్రం యూస్ఫుల్ ఐటమ్ ఇదైతే. ఇవండి మాకు పండగకు వచ్చిన గిఫ్ట్లు అయితే. మీరైతే ఎలా చేస్తారో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. మన ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోని లైక్ చేయండి. Thank you.